బావా ఊగుతుంది బా, నీకు భయం రావట్లేదా?
ఇట్లాంటి చెట్టు పైన మనం కోసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి, ఎందుకంటే నిచ్చెన కూడా ఒకసారి జారిపోతుంటుంది.
రాజు పైకి ఎక్కేసాడు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చెట్టు నుండి తీసుకున్నాం కదా మిరియాలు, ఒకసారి నోట్లో పెట్టుకొని చూద్దాం దీన్ని. ఒక రెండు ఎలాగుందో చూద్దాం.
మొత్తం వేసుకోగల మొత్తం.
పరగడుతున్నాం ఇంటికి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మా మిరియాల తోటకు అయితే వచ్చాము. మా కాఫీ పంటలోనే అంతర పంటగా ఈ మిరియాలను అయితే వేసుకుంటాము. ఈ కాఫీ పళ్ళు తీసుకున్న వెంట వెంటనే మాకు ఈ మిరియాల పంట అయితే వస్తుంది అనమాట, చేతికి వస్తుంది. ఈ సీజన్లో మాకు బాగా ఎక్కువగా ఈ మిరియాలు అనేది మాకు వస్తుంది అనమాట, పండుతుంటాయి. ఈ రోజు ఈ మిరియాలు ఏ విధంగా తీసుకుంటాం అనేది ఈ వీడియోలో అయితే మీకు పూర్తి ప్రాసెస్ అయితే మీకు చూపిస్తాను, సరేనా
ఫ్రెండ్స్, ఇప్పుడు మేము మా కాఫీ తోటలో అయితే ఉన్నాము. కాఫీ తోటలోనే ఈ మిరియల చెట్లు అయితే మేము పాతుకుంటాం. ఆ పొడవు ఎగబాకి ఉన్నవన్నీ కూడా ఈ మిరియల చెట్లే. సిల్వర్ ఓక్ చెట్లకు మామూలు అయితే ఈ విధంగా అయితే పెడతారు. పైన అయితే ఇది ఎగబాకి ఉంటే నిచ్చెనతో ఎక్కి మనం అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. గత వారం రోజుల నుంచి మేము ఇదే పని చేస్తున్నాం. ఈ రోజు కూడా ఈ పని చేయడానికి తోటకైతే వచ్చాం.
ఫ్రెండ్స్? ఇప్పుడైతే దీన్ని కట్టుకుందాం. మేమైతే మా భాషలో దీన్ని గట్లమనిసి అంటాము. ఈ రెండు సెంగులు ఉన్నాయి కదా, ఈ విధంగా కట్టుకుందాము. కట్టుకొని చెట్టు పైకి వెళ్ళిన తర్వాత మనము ఆ మిరియాలు తీసుకుంటాం కదా, తీసుకున్నది ఇక్కడ పెట్టుకుంటాం అనమాట. ఈ దారి నుంచి కానీ లేకపోతే ఇటు నుంచి కానీ ఈ విధంగా పెట్టుకోవాలి. ఇక్కడ మిరియాలని లోపల ఉండిపోద్ది మనకు. ఒకవేళ తీసుకున్న మిరియాలు ఎక్కువ బరువు అనిపించింది అనుకోండి, కిందకి దిగేసి మనం ఒక గోనిలో పెట్టుకొని మళ్ళీ పైకి వెళ్ళి మళ్ళీ మనం తీసుకోవచ్చు. ఇప్పుడైతే చెట్టు పైకి ఎక్కుదాం.
నేను ఇచ్చిన చాలా పొడవు ఉంది బా.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఇట్లాంటి నిచ్చెనలు అయితే వాడుతున్నాము. ఇవి లేని రోజుల్లోనైతే మేము వెదురుతో చేసిన నిచ్చెనలు వాడేవాళ్ళమి. అవి కూడా చాలా పొడవుగా ఉంటాయి, చాలా నేచురల్గా ఉంటాయి అన్నమాట ఆ నిచ్చెనలు అయితే. ఇవైతే కొద్దిగా ఐరన్వి. చూసారు కదా, ఇదిగో మా ముందరుండే ఈ యొక్క చెట్టు పైన ఇప్పుడు మనం ఎక్కబోతున్నాం. అక్కడ ఎక్కాలంటే మాత్రం తప్పకుండా ఇట్లాంటి పొడవాటి నిచ్చెనలు అయితే మనకు కావాలి. ఇవి సేకరించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్కొక్కసారి చెట్టు పై నుంచి పడిపోయిన రోజులు కూడా ఉన్నాయి. మా వాళ్ళైతే విష సర్పాలు కూడా ఉంటాయి, పాములు ఉంటాయి అన్నమాట. మనం చాలా జాగ్రత్తగా చూసుకుని తీసుకోవాలి.
బా ఇప్పుడైతే చెట్టు పైకి ఎక్కుదాం. బావా ఊగుతుంది బా, నీకు భయం రావట్లేదా?
ఊగుదారా మరి?
ఇరిగిపోద్ది అయినా.
ఇరగదు ఇరగదు, కాస్తుంది.
సరే వచ్చేద్దాం ఇప్పుడు. వచ్చేసా, నేను వచ్చేసా.
ఫ్రెండ్స్, మనం చెట్టు పైకి అయితే వచ్చేసాము. చూసారు కదా, ఇక్కడైతే మిరియాలు అయితే మంచిగా కాపు అయితే కనిపిస్తుంటుంది మీకు ఆకుపచ్చ రంగులోని. మరికొన్ని రోజులు పోతే ఇవి ఎర్రగా పండుతాయి. అప్పటి వరకు అయితే మా వాళ్ళు ఉంచారు, తీసేసుకుంటారు ముందుగానే. ఇప్పుడైతే మనం తీసుకుందాం. మీకు మిరియాలు అంటే ఐడియా ఉంటుందో లేదో, pepper అంటే మీకు బాగా ఐడియా ఉంటుంది. నల్ల మిరియాలు అంటారు కదా, ఇవే చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటాయి. ఇదిగో ఇవన్నీ కూడా మిరియాలు అనమాట. ఫ్రెండ్స్, మీలో చాలా మందికి చిన్న చిన్న మిరియాలు అయితే తెలుసు, అంటే ఇవన్నీ కూడా చూసుంటారు నల్ల మిరియాలు. కానీ మొక్కలు కానీ వీటి యొక్క కాపు అనేది చాలా మంది చూసి ఉండరు. అందుకని ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా అయితే మీకు పరిచయం చేస్తున్నాం, చాలా మందికి తెలియకపోవచ్చు అనేసి. ఇదిగో ఈ విధంగా అయితే ఉంటాయి మొక్కలు కానీ ఈ కాపు అంతా కూడా చూడండి. ఇదిగో ఆకులు మాత్రం సేమ్ తమలపాకులు ఉంటాయి కదా, అట్లాంటి ఆకులు పోలి ఉంటాయి అన్నమాట ఈ ఆకులన్నీ కూడా చూడండి. ఇదిగో తెలియని వాళ్ళు ఎవరైనా అరకు ప్రాంతంలో వస్తే ఈ చెట్లు చూసి ఏదో తమలపాకు చెట్లేమో అనుకుంటారు, కానీ తమలపాకు చెట్లు అయితే కాదు, మిరియాల చెట్లు అవన్నీ. మనం ఈ రోజు ఎన్ని తీసుకుంటామో చూద్దాం. గాలి అయితే వీస్తుంది, చెట్టు పైన ఉన్నాం కదా, పైన అయితే విరక్కాసింది చూడండి. ఇదిగో చాలా ఎక్కువ ఉంది. ఇవన్నీ కూడా తీసుకుందాం మనం. కానీ ఇట్లాంటి చెట్టు పైన మనం కోసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి, ఎందుకంటే నిచ్చెన కూడా ఒకసారి జారిపోతుంటుంది. కొన్ని పసురు పాములు ఉంటాయి, కొన్ని ప్రమాదకరమైన పాములు కూడా ఉంటాయి. కాబట్టి వాటన్నిటిని మనము అధిగమించి ఇట్లాంటి పంట కానీ ఇట్లాంటి మనం తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇవైతే మనం పెట్టుకుందాం. ఇందరా గణేష్, మనం మొదటగా తీసుకున్న మిరియాలు అయితే ఇది.
పెట్టు పెట్టు.
కొన్ని గింజలు అయితే రాలిపోతున్నాయి. ప్రతి ఒక్క గింజ కూడా చాలా అమూల్యమైనది, చాలా వాల్యుబుల్ అనమాట. ఇక్కడైతే పెట్టేస్తున్నాను మన గణేష్ దగ్గర. ఇవన్నీ కూడా తీసుకుందాం, చాలానే ఉన్నాయి. రాజు కోస్తున్నావా?
ఇదిగా ఇక్కడ ఉన్నాను నేను.
కనిపించాడు.
మేము రెండు వైపులు పెట్టుకున్నాం ఈ నిచ్చెనలు. రాజు అయితే అవతల పక్క కోస్తున్నాడు, మేమైతే ఇవతల. గణేష్ నేను ఇద్దరం కూడా ఒకే నిచ్చెన పైన నిల్చొని ఈ విధంగా అయితే తీస్తున్నాం. కొద్దిగా ఇబ్బందిగా అయితే ఉంది, మరి తప్పదు.
ఫ్రెండ్స్ మీకు ఇంకా మంచిగా చూపిద్దాం అనుకున్నాం కానీ చెట్టు పైన కదా ఒకళ్ళు నిలబడితే ఒకరికి చూపించడానికి అవ్వట్లేదు, ఇద్దరిద్దరు ఒకే దగ్గర. ఇవి తీసినప్పుడు ఏం లేదు కానీ మనకు గుర్తుకొచ్చేది ఏం లేదు అంటే విసర్పాలు ఉంటాయి కదా, పాములు పురుగులు ఉంటాయి కదా, అవి గుర్తుకొస్తుంటాయి అనమాట. కొద్దిగా భయం వేస్తుంది. చెప్పాలి ఏ ప్లేస్లో ఏముందో మనకైతే తెలియదు. మనం చేతులు ఆకుల లోపల పెట్టి తీసుకుంటాం కదా, ఇవన్నీ మనకు కనిపించవు, వెతుక్కుంటూ తీస్తుంటాము. ఈ ఆకుపచ్చ పాములు ఉంటాయి కదా, అవి ఉంటేనే మనకు భయం అనమాట. ఈ సంవత్సరం అయితే కాపు అయితే కాస్త తక్కువగానే వచ్చింది. అన్న కోస్తున్నా లేదన్నా నువ్వు?
కోస్తున్నాను కానీ భయం వస్తుంది, గాలి వస్తుంది కదా, ఊగుతుంది నిచ్చెన మొత్తం.
<laughs>
ఈ కాఫీ తోటలో వచ్చినప్పుడు రాజు చల్లగా అనిపిస్తుంటుందిరా, చలి పెడుతుంటుంది.
చలి చేస్తుంది మా నాకు, చల్లగా ఉంది.
కాఫీ తోట అంటేనే మనకు గుర్తొచ్చేది ఏంటంటే చల్లదనం. ఈ కాఫీ కానీ మిరియాలంతా కూడా చల్లటి ప్రదేశాల్లోనే ఎక్కువ పండుతుంటాయి అనమాట.
అవును,
మా అరకు ప్రాంతాల్లోనే పండడానికి అదొక రీజన్. మాకైతే ఈ కాఫీ ఈ పంట కంటే ఈ మిరియాల యొక్క పంట యొక్క రేట్ ఎక్కువ అనమాట. పంట మంచిగా వచ్చింది అనుకోండి రేట్ అయితే చాలా బాగుంటుంది. ఈరోజు వీడియో చేసే రోజు అయితే 340 రూపాయలు ఉందన్నమాట కిలో వచ్చి ఈ దీనికి, ఈ మిరియాలకి. ఒక్కొక్కసారి మారిపోతుంటుంది, దిగుబడి తక్కువ వస్తే రేట్ అనేది పెరిగిపోతుంటుంది. మీకు తెలిసిందే కదా సప్లై డిమాండ్ వీటి గురించి.
బావా నేను దిగేస్తున్నాను బావా, బరువు అయిపోయింది,
చెప్పురా దాదా, మెల్లకి దింపు,
లాగేస్తుంది మెడ.
జాగ్రత్త చూసుకో, నా పైన పోషిస్తావు పైనుంచి పట్టుకుంటాలే నిచ్చెన.
పట్టు నిచ్చెనకు పట్టు.
జాగ్రత్త చూడండి, బాగా తీసుకెళ్ళి మట్టిలో కలిపేస్తా నువ్వు నేల దగ్గర. అన్న మళ్ళీ వస్తావు నువ్వు పైకి?
ఉన్నాయి అక్కడ, కోయలేదు ఇంకా, రావాలి మరి.
లేదా ఇక్కడ కనిపిస్తున్నాయి
ఇంకా పైకి ఉన్నాయా రాజు?
ఉన్నాయి పైకి.
నువ్వు కోస్తుంటే నా పైన పడుతున్నాయా రక్షింతలాగా అవి?
అంటే కొన్ని పండిపోయిన ఉన్నాయి కదా బా, అవే లారిపోతున్నాయి అనమాట తీసుకుంటున్నప్పుడు.
లారిపోతున్నాయి.
లారిపోతున్నాయి.
ఇదే ఫ్రెండ్స్ బరువు అయిపోయింది, అందుకే ఉంటుంది బా ఒక 15 ఉంటుంది.
ఎన్ని కిలోలు ఉంటుంది ఇది? 15 కిలోలు ఉంటుందా? తీసురా పోసి. రావట్లేదా? చూసుకో, ఊరైపోద్ది.
చిన్నది ఉంది ఇది. పట్టుబా చూపిద్దామా?
చూపించు పోసి.
ఇగ్గో
ఫ్రెండ్స్ చెట్టు పైన కోసి మనం కిందికి అయితే వెళ్ళిపోదాం.
రా రా,
చూడరా ఉంటుందా నిచ్చెన వెళ్ళిపోద్దిరా.
నేను చెట్టు పైకి వెళ్ళిపోతున్నాను గురు.
ఆడ పట్టు ఉంటారులే. రాజు పైకి ఎక్కేసాడు.
ఓకే, దీన్ని మనం పట్టుకుందాం.
ఓకే,
చూసారు కదా, ఇక్కడ కూడా చాలా మంచిగా ఉన్నాయి. ఇవైతే కోసి మనం కిందికి పారజయంగా చేద్దాం.
అది ఏదిరా నాకు
కనిపించట్లేదా?
లేదురా.
అంత పైకి ఎక్కితే ఎక్కడ ఉంటాయి?
బలేటోడు, నువ్వు ఇంకా ఎక్కిపోరా అంటే పైకి ఎక్కిపోయావు.
ఇది బాగుంది, నెత్తి మీదకి వెళ్ళేసి వెతుకుతే ఇంకేముంటాయి ఇక్కడ. ఫ్రెండ్స్ తీసుకుందాం.
ఒరే చల్లేస్తుంది రాజు,
అవును బాగా
ఇందాకంట
ఎండా కూడా కాయట్లేదు బా అసలు.
బాధ.
ఎండ కూడా కాయట్లేదు.
తీసుకున్నవి మంచి గట్లా తిట్టినట్టు కొయ్తిక విజ్జు గట్లా తిట్టినట్టు దియా అడ్గిమనే మట్ బన్ కొయినట్టు రాము ముసుగు కొయినాను లేనంటారు. ఫ్రెండ్స్ చెట్టు నుంచి అయితే మేము మొత్తం అన్ని తీసుకున్నాము. ఇదిగో సంచిలో కొన్ని ఉన్నాయి, ఇక్కడ చూస్తే మా దగ్గర కొన్ని ఉన్నాయి, ఇదిగో గణేష్ అన్న దగ్గర కొన్ని ఉన్నాయి. ఇవైతే ఇక్కడ వేసుకుందాం. వేసుకొని ఇంటికి తీసుకెళ్దాము. ఇంటికి తీసుకెళ్ళి కాలుతో తొక్కి దీన్ని ఏ విధంగా వేరు చేస్తారో మీకు అవన్నీ కూడా చూపిస్తాము. వీడియో కనుక ఈరోజు మీకు కొన్ని చూపిస్తున్నాము, తీయాల్సినవి అయితే చాలానే ఉన్నాయి మాకు, పైన ఉన్నాయి, ఇంకా చివరిన కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా ఉన్నాయి. వీడియో కదా ఈరోజు, అందుకని కొద్దిగా మీకు చూపిస్తున్నాను తీయడము. ఇప్పుడైతే ఇంటికి తీసుకెళ్ళి వీటిని ఏ విధంగా కాలుతో తొక్కి వేరు చేస్తారో ఆ ప్రాసెస్ మొత్తం మీకు చూపిస్తాను, సరేనా? గింజలు ఏ విధంగా వేరు చేస్తారో మా వాళ్ళు. ఓకే ఎస్ ఫ్రెండ్స్, ఇంటికి అయితే వస్తాము. ఇది మేము తీసుకున్నాము. ఇప్పుడైతే కిందన పోసి ఇవన్నీ కాలుతో తొక్కాల్సి అయితే ఉంటుంది.
ఇదిగో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే తొక్కుతారు. దీన్ని తీసుకొచ్చిన తర్వాత మిరియాలు అంటే ఈ కాడలు ఉన్నాయి కదా, ఈ కాడల నుంచి గింజలు వేరు చేయాలంటే ఈ విధంగా అయితే మామూలు చేస్తారు. చూసారు కదా, ఇది ఈ విధంగా. రాజు కిందన పడుతున్నాయా అంటే రాలుతున్నాయా గింజలు?
బావా రాలుతున్నాయి బావ, బాగా వస్తున్నాయి.
దీని పక్కనే నిన్న చేసినవి అయితే ఉన్నాయి. ఈ కాడలు మిగిలాయి. ఆ సంచిలోనైతే మిరియాలు అయితే ఉంది, మామూలు ఎండబెట్టింది.
అయిపోయింది బా, ఇదిగో మొత్తం కింద పడ్డాయి.
కొన్ని కొన్ని కాడలు అయితే ఉన్నాయి కదా.
ఉన్నాయి. అవి చేతితో చేయాలి మరి.
ఇవన్నీ పక్కకి ఎర్లించేసిన తర్వాత మళ్ళీ ఉంటాయి కదా బా, వాటిని మళ్ళీ తొక్కాలన్నమాట రెండోసారి. ఇలా తొక్కుతుంటే ఏదో సరదాగా అనిపిస్తుంది, భలేగా ఉంది ఇది, ఏదో ఆడుకుంటున్నట్టు పాడుకుంటున్నట్టు.
అవునా? ఆడుకోవడం కాదు, జారిపోయి పడిపోతారు చూసుకోండి.
ఇది చూసావా, మన రాగులు ఏమైనా కిందకేసి తొక్కుతే ఎలా ఉంటే అలా ఉంది, ఇది వెళ్ళిపోతుంది ఇంకా.
అవును
ఇదిగో ఫ్రెండ్స్, కాలుతో తొక్కిన తర్వాత ఈ విధంగా చేతితోనైతే వేరు చేయాల్సి ఉంటుంది కాడల్ని. ఇలా వేరు చేసి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇవి ఇక్కడైతే పెట్టుకుందాం మనము.
మళ్ళీ కాలుతో తొక్కి వేరు చేసిన తర్వాత ఇది తీసుకెళ్ళి మనము నీటితో అయితే మా ఒక పాత్ర ఉంటుంది కదా, పాత్రలో పెట్టి దీన్ని ఈ ఉడకబెట్టిన తర్వాత తీసుకొచ్చి 2 రోజులు ఎండలు ఆరబెట్టిన తర్వాత మనకు ఇవన్నీ తడిపోయి నల్లగా మారుతాయి అనమాట. మారిన తర్వాత తీసుకెళ్ళి మా వాళ్ళు మార్కెట్లో కానీ లేకపోతే సంతలో కానీ మా వాళ్ళు అయితే మార్కెట్ చేసుకుంటారు అని అంటే అమ్ముకుంటారు అనమాట తీసుకెళ్ళి. చూసారు కదా ఫ్రెండ్స్ వీడియోలో, మా ఊర్లో అయితే ఎటువంటి యంత్రాలు అయితే లేవు దీన్ని వేరు చేసుకోవడానికి అయితే, అందుకని మేము కాలుతో తొక్కి ఈ విధంగా వేరు చేసుకొని చేస్తామన్నమాట. దీనికి ఇంకా వేరే విధంగా ఏం చేస్తారో తెలియదు కానీ మేమైతే ఈ విధంగా చేసుకుంటాము. మేమైతే గత వారం రోజుల నుంచి ఈ మిరియాలు తీసుకోవడమే మాకైతే పనిగా మారింది. అందుకనే ఈ చిన్ని వీడియో మీ ముందుకు తీసుకొచ్చాము. సో అది ఫ్రెండ్స్ వీడియో చూసారు కదా, మీకు ఏ విధంగా అనిపించిందో కిందన కామెంట్ చేయండి. మీరు కూడా ఈ pepper వాడుతుంటే ఇంట్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. పండిస్తున్నా సరే కామెంట్ చేయండి, సరేనా? ఈ వీడియో నచ్చుంటే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన araku tribal culture YouTube channel subscribe చేయండి. మరిన్ని కొత్త వీడియోస్తో మేము ముందుకుంటాం. అంతవరకు సెలవు, బాయ్ ఫ్రెండ్స్.
బాయ్.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం చెట్టు నుండి తీసుకున్నాం కదా మిరియాలు, ఒకసారి నోట్లో పెట్టుకొని చూద్దాం దీన్ని. ఒక రెండు ఎలాగుందో చూద్దాం.
మొత్తం వేసుకోగల మొత్తం.
పరగడతామేము ఇంటికి,
తీయగుంది,
మామూలు తీయగలేదు ఇదే.
ఇది ముదిరింది కదా ఫ్రెండ్స్, ఘాటు మాత్రం చాలా గట్టిగానే ఉంటుంది.
అవును,
గట్టిగానే ఉంటుంది కాదు. ఇప్పుడు ఎట్లా ఉంది చెప్పురా.
మెల్లమెల్లగా మొదలవుతుంది మరి.
కారం కారంగా ఉంది, కారం కారంగా ఉంది. మనం ఏదో జోలు సిప్ తిన్నాం కదా, అలాగే స్టార్ట్ చేసింది, తక్కువ నుంచి ఎక్కువకి వెళ్తుంది.
తిను తిను, ఇంకోటి రెండు తిను తిను. నువ్వు కూడా తినరా, ఇంకో రెండు తినరా,
చంపేస్తే ఒకటి తినిపించు.
అయిపోయింది నా పని ఇంకా.
తిను ఇంకో రెండు తిను.
చాలు ఇంకా ఎంత తింటాం,
ఈ కారం కూడా ఎక్కువసేపు ఉండదు, మనము నాలుగు ఆడిస్తున్నంత వరకు ఉంటుంది.
వేసుకోరాజు, ఇంకో రెండు వేసుకోరా.
ఆగా
నువ్వు ఎందుకురా బయట ఊస్తున్నావు?
చాలు ఇంకా మండుతుంది నాలుక.
అంతా నీ వల్లే.